కథ పేరు పోలయ్య నిర్వాకం. పట్టణంలోని కచేరీలో ఉద్యోగం చేసుకుంటున్న పరంధామయ్యకు సొంత గ్రామంలో ఒక పాత పెంకుటిల్లు, కొంత వ్యవసాయ భూమి ఉన్నది. ఆయనకు పిల్లా పీచు లేరు. భార్య కాస్త జబ్బు మనిషి. ఇక ఇప్పుడు పరంధామయ్యకు ఉద్యోగ విరమణ కాలం దగ్గర పడింది. పల్లెలోని ఇల్లు పొలము బాగు చేయించుకుంటే శేష జీవితం పల్లెటూళ్ళలో గడపొచ్చని ఆయనకు అనిపించింది. ఆయన దగ్గర చాలా కాలంగా పనిచేస్తున్న పోలయ్య అనే ఒక నౌకరున్నాడు. పోలయ్య మంచి నమ్మకస్తుడే కానీ కాస్తంత మందమతి. పరంధామయ్యకు పోలయ్య తప్ప తన పనులు చేసి పెట్టడానికి మరెవరూ కనిపించలేదు. ఒకరోజు ఆయన పోలయ్యను పిలిచి అతడు పల్లెలో చేయవలసిన పనులన్నీ పురమాయించి అందుకు కావలసిన డబ్బు ఇచ్చి పంపాడు. పోలయ్య ఒక నెల రోజుల పాటు పల్లెలోనే ఉండి ఇంటి మరమ్మతులు, పొలం బాగు చేయించడం లాంటి పనులన్నీ సక్రమంగా పూర్తి చేసి పట్నం తిరిగి వచ్చాడు. పరంధామయ్య పోలయ్యను మెచ్చుకున్నాడు. యజమాని మెచ్చుకోలుకు బాగా సంతోషించిన పోలయ్య, కానీ బాబూ, మన పొలంలో ఒక బావి తవ్విస్తే బంగారం పండుతుందని గ్రామస్తులందరూ అన్నారు. తీసుకువెళ్ళిన పైకం తక్కువయింది, లేకపోతే ఆ బావి పని పూర్తి చేసుకువచ్చేవాణ్ణి అన్నాడు. అందుకు పరంధామయ్య, అలాగా, మరి ఆ కొరత కూడా ఎందుకు? మా గ్రామంలో ఒక 30 అడుగుల లోతు తవ్విస్తే నీరు పడుతుందని చెబుతూ ఉంటారు. వెళ్ళి ఆ బావి పని పూర్తి చేసుకురా అంటూ అందుకు కావలసిన డబ్బిచ్చి పోలయ్యను పంపాడు. 2 వారాల తర్వాత పోలయ్య బిక్కమొహంతో తిరిగి వచ్చి, బాబూ, మీరు చెప్పినట్టే 30 అడుగుల లోతు తవ్వించాను. కొద్దిపాటి ఊట తప్ప చిన్న జల అంటూ కూడా పడలేదు అన్నాడు. జరిగిన దానికి పరంధామయ్య కొద్దిగా నిరుత్సాహపడ్డా పోలయ్యతో, మరేం పర్వాలేదు, ఈసారి 40 అడుగులు తవ్వించు, తప్పక నీళ్లు పడతాయి అంటూ మళ్ళీ డబ్బిచ్చి పంపాడు. ఈసారి కూడా పోలయ్య నీళ్లు పడలేదనే కబురే పట్టుకొచ్చాడు. పరంధామయ్యలో పట్టుదల పెరిగింది. సరే పోలయ్య, ఏమైతే అదవుతుంది, ఈసారి 50 అడుగులకు తవ్వించు, డబ్బుకు వెనకాడేది లేదు అని మరికొంత డబ్బిచ్చి పోలయ్యను పంపాడు. 4 వారాలు గడిచాక పోలయ్య తిరిగి వచ్చి 50 అడుగులు తవ్వించినా నీరు పడలేదని పరంధామయ్యకు చెప్పాడు.
ఈసారి పరంధామయ్యకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన భార్య శాంతమ్మకు ఇదంతా నమ్మశక్యంగా కనబడకపోవడంతో ఈ పోలయ్య అక్కడ ఏం నిర్వాకం చేస్తున్నాడో ఏమో, డబ్బు మాత్రం మంచినీళ్ళలా ఖర్చవుతున్నది, బావిలో మాత్రము నీటి చుక్క పడలేదన్న వార్తే మిగిలింది. నా మాట విని కాస్త తీరిక చేసుకుని పల్లెకు వెళ్ళిరండి అని భర్తకు సలహా ఇచ్చింది. పరంధామయ్య కచేరీకి ఒక రోజు సెలవు పెట్టి పోలయ్యతో పాటు పల్లెకు బయలుదేరాడు. తీరా పొలంలోకి వెళ్ళి చూశాక తనకు మతిపోయినంత పనైంది. పొలంలో 30 అడుగులదొకటి, 40 అడుగులదొకటి, 50 అడుగులదొకటి 3 బావులు తవ్వించి ఉన్నాయి. పరంధామయ్య అతన్ని గట్టిగా చీవాట్లు పెట్టి ప్రయోజనం లేదని భావించి, పోలయ్య, నువ్వు పెద్ద పొరపాటు చేశావు. మొదట తవ్వించిన 30 అడుగుల బావినే మరొక 20 అడుగులు తవ్వించి ఉన్న నిక్షేపంలా నీళ్లు పడి ఉండేవి కదా. డబ్బుకు డబ్బు వృధా అవడమే కాక యువతల పొలమంతా గుంటలమయమైపోయింది అన్నాడు. ఇంత జరిగాక పోలయ్యకు తను చేసిన తప్పేమిటో అర్థమై కళ్ళనీళ్ల పర్యంతమైపోతూ పరంధామయ్య పాదాలు తాకబోయాడు. పరంధామయ్య అతన్ని వారించి, జరిగిపోయిన దాన్ని గురించి బాధపడకు పోలయ్య, తక్కిన బావులు పూడ్పించి ఒక బావిని మాత్రం మరికొంత లోతుగా తవ్వించు, తప్పక నీళ్లు పడతాయి. నాకు ఒక్కరోజు సెలవే దొరికింది, రేపు కచేరీకి వెళ్ళాలి అని చెప్పి పోలయ్యకు కొంత డబ్బిచ్చి ఇల్లు చేరాక భార్యకు జరిగినదంతా చెప్పాడు. ఈసారి పోలయ్య నెల రోజులకు గానీ తిరిగి రాలేదు. బావిలో నీరు పడ్డదన్న వార్త సంతోషంగా మోసుకొచ్చాడు. పరంధామయ్య కూడా సంతోషించి, అలాగా, ఎన్నడుగుల లోతు తవ్వితే పడింది అని ఆత్రంగా అడిగాడు. అందుకు పోలయ్య 60 అడుగులకు. ఎలా అయితేనేం మనం పొలంలో బావి నీళ్లు సాధించాం అన్నాడు పొంగిపోతూ. పరంధామయ్య మిగిలినదంటూ పోలయ్య తెచ్చి ఇచ్చిన డబ్బు లెక్క చూసి 2 బావులు పూడ్పించడానికి, మరొక బావిని మరికాస్త తవ్వించడానికి హెచ్చుగానే ఖర్చయిందే, ఇంతకు ఏ బావులు పూడ్పించావు, ఏది తవ్వించావో అని అడిగాడు. దానికి పోలయ్య వినయంగా, మనము మొదట తవ్వించిన 30 అడుగుల బావినే మరొక 30 అడుగులు తవ్వించాను బాబు, తర్వాత తవ్వించిన 2 బావుల్ని పూడ్పించాను అన్నాడు. ఈ జవాబు విని పరంధామయ్య నివ్వెరపోయి, 50 అడుగులు తవ్వించిన బావిని మరొక 10 అడుగులు తవ్వి ఉంటే నీరు పడేది కదా, నీది చాలా గొప్ప నిర్వాకం, ఎంత మందబుద్ధివిరా పోలయ్యా అన్నాడు. అప్పటి వరకు అంతా మౌనంగా వింటున్న శాంతమ్మ కల్పించుకొని, వాడి మందబుద్ధి నిర్వాకం సంగతి అలా ఉంచదాం, మీ సంగతేమిటి? వాడు బావి తవ్వించే విషయంలో రెండుసార్లు పొరపాట్లు చేశాడని తెలిసి మీరు చేయదలసిందేమిటో వాడికి వివరంగా చెప్పారా? లేదు. కనుక అనవసరంగా జరిగిన డబ్బు ఖర్చుకు ప్రధాన బాధ్యత మీది. ఏమంటారు అని అడిగింది. ఏమో, నువ్వు అన్నదే నిజమేమో అంటూ పరంధామయ్య పోలయ్య ఇచ్చిన డబ్బును మరొకసారి లెక్క పెట్టసాగాడు.
మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.